Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ రావడానికి ఏ రోజు అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంటే మనం ఏ రోజు అనేది కలయిక అనేది జరిపితే మనకి ప్రెగ్నెన్సీ రావడానికి 99% ఛాన్సెస్ ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఏ రోజు కలయిక జరిపితే ప్రెగ్నెన్సీ రావడానికి 100% ఛాన్స్ ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ దీని గురించి తెలుసుకోబోయే ముందు, సో మన సిస్టర్స్ చాలామంది కూడా కామెంట్స్ రూపంలో అడిగేది ఏంటి, మాకు ఇంకా ప్రెగ్నెన్సీ రావట్లేదు, లేదా పీసీఓడి ప్రాబ్లం ఉంది, ఇట్లాంటివి అయితే అడుగుతూ ఉన్నారు. నేను ఆల్రెడీ దీని గురించి ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఏంటంటే మన లైఫ్ స్టైల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రెగ్నెన్సీ రాకపోవడానికి మెయిన్గా మన లైఫ్ స్టైలే మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఏంటి అంటే మనము సరిగ్గా డైట్ మెయింటైన్ చేయకపోవడం, అంటే పోషకాలు కలిగిన ఆహారం అనేది మన బాడీకి అందించకపోవడం. సో దానివల్లనే మనకి ఎగ్ సంఖ్య కానీ, లేకపోతే మగవారిలో చూసుకుంటే శుక్రకణాల సంఖ్య కానీ తగ్గేదే ఎందుకు. దీంతో పాటు ఏంటి, మెంటల్ స్ట్రెస్. సో ప్రతిదానికి టెన్షన్స్ పడిపోవడం, ముఖ్యంగా ఎక్కువగా టెన్షన్స్ వల్లనే మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోతున్నాయి. అంటే మనకి యథావిధిగా రావాల్సిన రెగ్యులర్ పీరియడ్స్ అనేవి మిస్ అయిపోతున్నాయి, ఇరెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇదంతా కూడా మనము ఏంటి, మనం ఈ లైఫ్ స్టైల్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. అంటే మనం తినే ఫుడ్ కానీ మనం ప్రతిదీ కూడా మనం చేంజ్ చేసేసుకుంటే ఖచ్చితంగా అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ చాలా చాలాగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఆడవారిలో చూసుకుంటే చేయాల్సింది ఏంటి, మంచి హెల్తీ డైట్ మెయింటైన్ చేయాలి. ఆ హెల్తీ డైట్ అంటే ఆ మంచి పోషకాలు కలిగిన ఆహారంతో పాటు వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోవాలి. తీసుకునే ఫుడ్ టైం టు టైం తీసుకోవాలి. అంటే మ్యాక్సిమం 9 నుంచి 10 లోపు మనము బ్రేక్ఫాస్ట్ కనుక తింటే, మళ్ళీ మధ్యాహ్నం 1 to 2 మధ్యలో లంచ్, ఆ తర్వాత ఈవినింగ్ 7 to 8 లోపు డిన్నర్ కంప్లీట్ చేసుకుంటే ఇది మంచి టైం టేబుల్ కలిగిన ఆ ఫుడ్ అనేది మనకి మంచిగా జీర్ణం అవుతుంది. అండ్ ఓవర్ వెయిట్ కూడా అవరన్నమాట. సో ఆ తిన్న పోషకాలు అనేవి మన బాడీకి మంచిగా పడతాయి అన్నమాట. సో మనకి ముఖ్యంగా ఈ రోజులలో ఓవర్ వెయిట్, పీసీఓడి ప్రాబ్లం ఉంటే ఓవర్ వెయిట్ అయిపోతున్నారు. పీసీఓడి ప్రాబ్లం ఎందుకు వస్తుంది, మనకి లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్గా లేదు. సో అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి, ఓవర్ వెయిట్ అంటే మరీ 70-80 కిలోలు ఉండడం కాదు. సో మీరు పెళ్ళికి ముందు ఎంత వెయిట్ ఉన్నారో మీరు తర్వాత పెళ్ళి తర్వాత ఎంతో కొంత వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు కదా. సో ఆ వెయిట్ని కొంచెం తగ్గించుకోండి. అంటే ఒక 2-3 కిలోలైనా ఉన్న వెయిట్లో మీరు కొద్దిగా తగ్గిన ఖచ్చితంగా మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుంది. సో అక్క మేము సన్నంగానే ఉన్నామన్నా ఏం పర్వాలేదు, సన్నంగా ఉన్నా మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి, తినే ఫుడ్ కొంచెం కొంచెం ఎక్కువసార్లు తినండి, మంచిగా టైం టు టైం తీసుకోండి, నిద్ర అనేది 10 లోపే పడుకోవడానికి ట్రై చేయండి, ఎక్కువగా ఫోన్స్ యూజ్ చేయకుండా ఉండండి, స్ట్రెస్ అనేది ఎక్కువగా తీసుకోకుండా ఉండండి, కొంచెం ఎక్సర్సైజులు చేయండి, బాడీకి చాలా చాలా మంచిది ఎక్సర్సైజ్. సో ఇట్లాంటివన్నీ మీరు ఒక 2 months follow అయ్యారనుకోండి, మీకు కనుక ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటే ఇవి ఇట్లా మీరు ఒక 2 months follow అయితే, నేను దీని గురించి ఇంకా క్లియర్గా ఆ వీడియోలో అయితే పెట్టాను. సో దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో క్లియర్గా మీరు కనుక అలా ఫాలో అయితే సెకండ్ మంత్ మీకు పీరియడ్ రెగ్యులర్గా వస్తుంది. పీరియడ్ రెగ్యులర్గా వచ్చిందంటే డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ 100% అవుతుంది. సో మగవారిలో కూడా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. వాళ్ళు కూడా బాగా డ్రెస్, తినే ఫుడ్ టైంకు తినకపోవడము, సో దానివల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గడము, సో స్పెర్మ్ కౌంట్ తగ్గడం వల్ల ప్రెగ్నెన్సీ రాదు. సో అందుకని వాళ్ళ స్పెర్మ్ కౌంట్ మంచిగా ఉండాలన్నా స్మోకింగ్ అలవాటు ఉన్నా, డ్రింక్ అలవాటు ఉన్నా వాటిని అవాయిడ్ చేయాలి, మంచిగా ఎక్సర్సైజులు చేయాలి. సో దాంతోపాటు మంచి హెల్తీ డైట్ మెయింటైన్ చేయాలి. సో ఇవన్నీ చేస్తే కూడా వాళ్ళకు కూడా స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది. సో నేను ఈ వీడియోలో ఏంటంటే ఏ టైంలో కలయిక అనేది ఇంపార్టెంట్ అనేది చెప్పాలి అనుకున్నాను. సో నార్మల్గా ఇది ఎక్కువగా యూజ్ అయ్యే ఈ వీడియో ఎవరికంటే ప్రతి నెల కూడా రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకి చాలా యూజ్ ఉంటుంది. సో నార్మల్గా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న ఉమెన్స్కి ప్రతి 28 రోజులకు ఒకసారి అయితే పీరియడ్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో కొందరికి అటు ఇటుగా కూడా వస్తాయి, అయినా కూడా అది రెగ్యులర్ పీరియడ్సే. అయితే మనకి ఎప్పుడైతే పీరియడ్ అనేది వస్తుందో, పీరియడ్ వచ్చిన రోజు నుంచి లెక్క పెట్టుకుంటే 14వ రోజు నాడు మనకి అండం అయితే రిలీజ్ అవుతుందన్నమాట. సో ఈ అండము ఆడవారిలో ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో, సో అది సజీవంగా ఉండేది మట్టికి 12 నుంచి 24 గంటల వరకు మాత్రమే అది బ్రతికి ఉంటుందన్నమాట. సో సజీవంగా ఉంటుంది. ఈ టైంలో మనము కలయిక అనేది జరపాలి. సో ఇక మనకి ఈ స్పెర్మ్ అనేది మన ఆడవారి శరీరంలోకి వెళ్ళిన తర్వాత సో దాదాపుగా 4 లేదా 5 రోజుల వరకు మన బాడీలో సజీవంగా, అది కూడా సజీవంగా ఉంటుంది. అంటే ఎగ్ రిలీజ్ అయితే అది ఒక రోజు 24 గంటలు మాత్రమే ఉంటే, అదే శుక్రకణం లోపలికి వెళ్తే అది 4 నుంచి 5 రోజులు ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఎగ్ రిలీజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎగ్ రిలీజ్ అయ్యే 2-3 డేస్ ముందు నుంచే మీరు కలయిక అనేది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. సో అలా చేసినప్పుడు ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలనేది కూడా నేను వీడియోస్ షేర్ చేశాను. అవన్నీ కూడా మీకు ఐ కార్డ్లో కానీ, ఎండ్ కార్డ్లో కానీ, డిస్క్రిప్షన్లో కానీ ఇస్తూనే ఉంటాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో పీరియడ్స్ అంటే మీరు కలయిక జరిగిన తర్వాత కొన్ని టిప్స్ యూజ్ చేయండి. సో ఎప్పుడైతే ఈ స్పెర్మ్ అనేది సజీవంగా ఉండి ఈ ఎగ్ అనేది సజీవంగా ఉంటుందో అప్పుడు కలయిక జరిగితే ఫలదీకరణం అనేది జరుగుతుందన్నమాట. సో మనకు ఈ ఎగ్ రిలీజ్ అనేది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది 24 అవర్స్ ఉంటుంది కాబట్టి ఈ టైమే చాలా ఇంపార్టెంట్. సో ఒకవేళ దీని తర్వాత కనుక మీరు కలయిక జరిపి, ఒకవేళ ఎగ్ అనేది నిర్జీవంగా అయిపోయింది అంటే మనం కలయిక చేసినా కూడా అది వేస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా అది మనకి 14 రోజుల వరకు ఎగ్ అనేది పెరుగుతూ పెరుగుతూ వస్తూ ఉంటుంది. సో మనకి 14వ రోజు నాడు రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది మనకు ఆ 24 అవర్స్ తర్వాత ఏమవుతుంది, అది నిర్జీవం అయిపోయి సో మనకి పీరియడ్ రూపంలో బయటికి రావడానికి రెడీగా అవడానికి ఉంటుందన్నమాట. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు లెక్క పెట్టుకోండి, పీరియడ్స్ అయినాక 14 డేస్ లెక్క పెట్టుకోండి. లేదక్క మాకు 28 రోజులకి పీరియడ్స్ రావట్లేదు, కొంచెం అటు ఇటుగా వస్తున్నాయన్నా కూడా ఏం పర్వాలేదు. సో ఈ 14 డేస్ లెక్క పెట్టేసుకొని కొంచెం అటు ఇటుగానే మీరు కలయిక జరపండి. అంటే దాదాపుగా ఇటు ఒక 5 డేస్ కంప్లీట్ అయిపోయిన ఆ 14 డేస్ కంప్లీట్ అయిపోయినాక ఇంకో 5 డేస్ అట్లా కొంచెం ఒక 10 డేస్ రెగ్యులర్గా మీరు కొంచెం టెన్షన్స్ లేకుండా, కొంచెం ఎలాంటి ఇబ్బంది లేకుండా, కొంచెం పీస్ఫుల్గా హ్యాపీగా ఆ 10 రోజులు ఎంజాయ్ చేయండి. సో డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ వచ్చే ముందు కొంచెం హెల్తీ ఫుడ్స్ తీసుకోండి, కొంచెం బాడీని హీట్ చేసే ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. మంచి వాటర్ కంటెంట్, ఇద్దరు కూడా భార్యాభర్తలు మంచి వాటర్ కంటెంట్ తీసుకోండి. టెన్షన్స్ లేకుండా పీస్ఫుల్గా కలయిక జరపండి. 100% మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.